PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గజమాలతో ఘనస్వాగతం. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటినగర మండలంలోని MPP Latha Balaji Naidu, sarpanch Dhanunjaya Varma, single window president Lokanath Reddy, Penumuru marketing committee chairman Bandi Kamalakar Reddy, Patnam Prabhakar Reddy, ఎంపీటీసీలు, సర్పంచులు డిప్యూటీ సీఎం నారాయణ స్వామి మూడోసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా నియోజకవర్గంకి నియమించడంతో మండల ఎంపీపీ, మండల నాయకులు ఆధ్వర్యంలో అభిమాన నాయకుడైన అభిమానంతో గజమాలతో కత్తిరిపల్లె సచివాలయం కన్వీనర్ మొరార్జీ రెడ్డి భారీ క్రేన్తో ఘనంగా కార్వేటినగర గాండ్ల మిట్ట కూడల్లో ఘనంగా స్వాగతం పలికారు.
మనసు పెట్టి మళ్ళీ నన్ను ఇటువంటి మళ్ళీ మూడో పర్యాయం ఇచ్చారు. అందరికి లీడర్లకి నా విజ్ఞప్తి ఏమంటే, మనందరూ కూడా మన నియోజకవర్గంలో 100కి 80% పేదవాళ్ళు. ఈ పేదవాళ్ళు తలరాతలు మార్చే శక్తి జగనన్నకి ఇచ్చాడు భగవంతుడు. 77 సంవత్సరాలు అయినాక కుల వ్యవస్థ, పార్టీ వ్యవస్థ, మత వ్యవస్థ లేకుండా కేవలం పేదరికాన్ని తీసుకున్నాడు. పేదరికానికి తలరాతలు మారాలంటే విద్య అన్నాడు. మహిళల యొక్క అభివృద్ధి ఇంకా కావాలంటే వాళ్ళు లోన్లు దోశాడు, ఇండ్ల స్థలాలు ఇచ్చాడు, ఉద్యోగాలు ఇస్తున్నారు, సచివాలయ వ్యవస్థను తెచ్చాడు, వాలంటీర్ వ్యవస్థను తీసుకుని వచ్చాడు. మళ్ళీ మనం అందరూ కూడా జగనన్నని ఆయన నమ్ముకున్నది ఒకటే, దేవుడు ఉన్నాడు, ప్రజలు ఉన్నారు, నేను మంచి పని చేసింటే నాకు సహాయం చేయండి, నన్ను మళ్ళీ గెలిపించండి, మీకు రుణపడి ఉంటాను, నేను సేవకుడిగా పనిచేస్తానని మాట ఇచ్చినటువంటి జగనన్నకి మన నియోజకవర్గంలో అందరూ కూడా ఎవరైతే తెలుగుదేశంలో ఉన్నారో వాళ్ళకి కూడా నా విజ్ఞప్తి ఏమంటే, మీ కుటుంబాలకు కూడా ఇంతకుముందు చంద్రబాబు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నా, అంతకుముందు ఒకవేళ తెలుగుదేశం వాళ్ళు ఉన్నా రామారావు గురించి మనం తక్కువగా మాట్లాడకూడదు. కానీ ఆయన పోయినాక ఏం అభివృద్ధి అయింది, మీ ఇళ్ళకి ఏ విధంగా మీ బిడ్డలకి సహకరించారు, మీ బిడ్డలకి ఏదైనా ఏ విధంగా చేశారు, ఆ విధంగా చేసినాము, ఈ విధంగా మేము చేసిన వల్ల మళ్ళీ మా పార్టీకి సహాయం చేయండి అని చంద్రబాబు ధైర్యంగా ఆయన చెప్పిన స్కీములు కానీ ప్రజలకు తీసుకుని వస్తే చాలా బాగుండేది. ఎందుకంటే ఆయన స్కీములు లేవు. జగనన్న ఆలోచన ఉంటే చంద్రబాబు నాయుడు ఎంతసేపు పొత్తులకి ఆరాట పడుతుంటే జగనన్న పేదవాళ్ల గుండెల్లో గూడు కట్టుకుని ఒక దేవుడిగా వెళ్తున్నాడు. మనందరూ కూడా ఇక్కడ కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, మనందరూ కూడా ఐకమత్యంగా అందరూ జగనన్న కుటుంబ సభ్యులే. దీంట్లో ఒకరు దూరం ఒకరు తగ్గడం లేదు. నేను ఏ కుటుంబానికి చెడ్డ చేయలేదు. ఒకవేళ నా పైన అనవసరంగా ఏదైనా చిన్న చిన్న ఎందుకు మనస్పర్ధలు వచ్చిందో నాకు అర్థం కాలేదు. కానీ వారికి ఏదైనా ఉంటే కూడా వాళ్ళు నేను అట్ట పేర్లు కానీ TV9 వాళ్ళు చూపిస్తే వాళ్ళ దగ్గర కూడా నేను పోయి అయ్యా నేనేం చేసినాను మీకు చెడ్డ చేసినాను అడిగి కూడా నేను కలుపుకుంటాను. కానీ ఈ TV9 లో ఇటువంటి దుష్ప్రచారాలు చేయొద్దండి. నేను చిన్నప్పటి నుంచి నా పైన ఎంత దుష్ప్రచారం చేసినా ప్రజలు నాతో ఉండరు. నేను నీతికి నిజాయితీ కట్టుబడి ప్రజలకు సేవ చేస్తా, ప్రతి కుటుంబానికి కూడా కూలివాడిగా పనిచేస్తానని మీకు మాటిస్తూ, ఇంకా దినదినాభివృద్ధి కావాలి. జగనన్న ముఖ్యమంత్రి అయితే ఇంకా ఈ పథకాలు ఇంకా నిర్విరామంగా కొనసాగుతుంది. తప్పులే జారి ఏదైనా జరిగి ఎవరైనా 10 మంది ఓట్లు అట్టేస్తే కూడా వాళ్ళ ఆత్మాభిమానం చంపుకున్నట్టు అవుతుంది కానీ వేరే రకంగా కాదు. కాబట్టి ప్రజలు కూడా ఉండాలా. మీకు అందరికీ రుణపడి ఉన్నాను. 6 మండలాల ఉండే లీడర్లకి పాదాభివందనాలు చేస్తున్నా, మన ఓటర్లకు కూడా పాదాభివందనాలు చెప్తున్నాను. నేను ఎంత చేసినా ఎన్ని జన్మలు ఎత్తినా మీ రుణం తీర్చుకోలేను. నేను ఎన్ని జన్మలు ఎత్తినా జగనన్న ఫ్యామిలీ రుణం నేను తీర్చుకోలేను. ఈ రోజు ఒక ఎస్సీ ఒక ఎస్సీ డిప్యూటీ సీఎం, ఒక ఎస్టీ డిప్యూటీ సీఎం, ఒక మైనారిటీ, ఒక బీసీ డిప్యూటీ సీఎం చేసి రాజకీయ సమానత్వం తీసుకుని వచ్చిన జగనన్నకి నేను రుణపడి ఉన్నానని మీకు విజ్ఞప్తి చేస్తూ, నా పైన మీరు చూసినటువంటి ప్రేమాభిమానాన్ని జీవితంలో చచ్చేంత వరకు మరవలేను. ప్రతి ఇంటిని, ప్రతి కుటుంబానికి కూడా నేను రుణపడి ఉన్నానని మీకు మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను.